నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి తెలంగాణ మెదక్ పక్కన ఉన్నటువంటి శివాయిపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. గత ఐదారు సంవత్సరాల నుంచి vari sagu చేస్తున్నటువంటి రైతు ఇందర్సేన్ గారు అయితే ఉన్నారు. ఈయన రెండు సంవత్సరాల నుంచి అయితే కనుక navatha seeds వారి సూపర్ సోనం అనేటువంటి సన్న రకం వరి అయితే సాగు చేస్తున్నారు. మార్కెట్ లో మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు కొంచెం త్వరగా తట్టుకోవడం వల్ల ఖర్చు తగ్గుతుందని చెప్పేసి రైతు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇది సాగు చేస్తున్నారు కదా, అయితే మొదట వచ్చేసి ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వచ్చిందట. ఈ సంవత్సరం ఇప్పుడు మన వెనకాల ఉన్నటువంటి రాశి అయితే కనుక దాదాపుగా ముప్పై ఏడు క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్పేసి రైతు అయితే ఆశాభావంతో అయితే ఉన్నారు. మొత్తం ఈ సూపర్ సోనం అనేటువంటి వెరైటీ లక్షణాలు ఏంటి, రైతుకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ సాగు విధానం ఏ విధంగా చేశారు, ఖర్చు ఎంత వచ్చింది, దీన్ని ఏ విధంగా తెగుళ్ళు తట్టుకుంది అనేది రైతు మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వెరైటీ కనుక మీకు సీడ్ కావాలంటే కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు సీడ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనతో రైతు ఇందర్సేన్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి మొత్తం వివరాలు తెలుసుకుందాం. ఇందర్సేన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు మొత్తం అసలు వరి ఎన్ని సంవత్సరాల నుంచి సాగులో ఉన్నారండి?
మేము వరి వచ్చేసి ఐదారు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి. ఇప్పుడు గత రెండు పంటల నుంచి దీన్ని సాగు చేస్తున్నామండి.
ఇది navatha seeds వాళ్ళది.
navatha seeds వారి సూపర్ సోనం సాగు చేస్తున్నామండి.
ఓకే, అంటే ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తుంటారు మీరు వరి?
మేము మాకు ఐదారు ఎకరాల పొలం ఉన్నదండి, మొత్తం పొలం వచ్చేసి. కానీ ఈసారి మాత్రం ఇది రెండున్నర ఎకరాల్లో సాగు చేసినాం. నీళ్ళు కొంచెం ఇబ్బంది ఉంది, రెండున్నర ఎకరాల్లో సాగు చేసినామండి దీన్ని.
ఓకే, ఇప్పుడు ఇది రెండున్నర ఎకరాలకు సంబంధించిన దిగుబడి.
రెండు రెండున్నర ఎకరాలకు సంబంధించిన దిగుబడి అండి ఇది.
ఓకే, ఇది ఎన్నో కటింగ్ అయింది అంటే ఇప్పుడు మొత్తం ఈ వెరైటీ ఎన్నిసార్లు సాగు చేశారు?
మేము రెండు సార్లు సాగు చేసినాం, ఇది రెండోసారి కటింగ్ చేసిందండి.
ఓకే, అంటే రెండు సంవత్సరాల నుంచి మీరు ప్రతి సంవత్సరం రెండు కం పంటలు వేస్తారు కదా?
ఆ రెండు పంటలు వేస్తాం. మొన్న లాస్ట్ టైం వేసినాము, ఇప్పుడు వేసినాము.
ఓకే, ఆ పోయిన సంవత్సరం కాదు, ఈ సంవత్సరమే రెండు సార్లు సాగు చేశారు. ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఏ కాలంలోనైనా ఈ సీడ్ అనేది వెరైటీ అనుకూలమే అంటారా?
అవునండి. రెండు సార్లు రబీలో ఖరీఫ్లో రెండు సార్లు అనుకూలమేనండి, రెండు సార్లు సాగు చేసుకోవచ్చు.
ఓకే, దిగుబడులు ఎట్లా వస్తాయి?
దిగు
రెండిట్లోనూ ఒకే రకంగా వస్తుందా సీడ్ కానీ?
సీడ్ ఏముందంటే మన ఖరీఫ్ కంటే రబీ కంటే ఖరీఫ్లో కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుందండి.
ఓకే, సీడ్ ఎప్పుడైనా ఒకే రకంగా నాటుకుంటారా, తగ్గించుకోవడం పెంచుకోవడం ఉంటుంది?
అట్లే అట్లేం ఉండదండి. కాకపోతే మనం ఈ కాలంలో వచ్చేసి మన యాసంగిలో వచ్చేసి కొంచెం దగ్గర నాటుకోవాలి. కాకపోతే మన వర్షాకాలంలో వచ్చేసి దగ్గర నాటుకుంటే దుమ్ము కాట వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం దూరం వేసుకుంటే బాగుంటది. మనకి ఇట్లా ఖర్చు తగ్గుతుంది. పురుగు మందులు స్ప్రే చేయడం కానీ ఏదైనా తగ్గుతుంది.
ఓకే, ఎకరా ఎకరానికి ఎన్ని విత్తనాలు నాటుకోవాల్సి వస్తుంది?
లాస్ట్ టైం మూడు ఎకరాలు వేసినండి. మూడు ఎకరాలు వేస్తే ఎకరాకు పది పదిహేను కిలోల చొప్పున వేయడం జరిగిందండి. ఒక మూడు వర్షాకాలం కాబట్టి
ఇది వర్షాకాలం కాబట్టి. ఇప్పుడు ఇవే ఇప్పుడు ఈ దిగుబడి తీసుకున్నారు, ఇప్పుడు ఎంత వేశారు?
ఇప్పుడు వచ్చేసి ఒక ఎకరాకు సేమ్ అంతే అండి. కాకపోతే ఇప్పుడు ఇది యాసంగి కాబట్టి తూకము జర చీడపిల్లని తట్టుకోవాలి కాబట్టి మంచిగా రావాలంటే ఇరవై కిలోల కాడికి ఎకరాకు రెండు బస్తాల కాడికి టెన్ టెన్ కేజీ రెండు వేయడం జరిగింది.
ఓకే, ఇందర్సేన్ గారు, ఇప్పుడు యాసంగిలో కానీ వర్షాకాలంలో కానీ సాగు విధానం సేమ్ ఉంటుందా?
సాగు విధానం వచ్చేసి ఏంటంటే అండి అండి ఇప్పుడు వర్షాకాలంలో వచ్చేసి దోమ రావడానికి వర్షాలు తట్టుకొని కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అదే యాసంగిలో వచ్చేసి తక్కువ ఉంటాయండి.
ఉహు.
అది దానివల్ల కొంచెము వర్షాకాలంలో దిగుబడి తక్కువ వస్తుంది, యాసంగిలో వచ్చేసి కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుందండి.
ఉమ్.
దానివల్ల గాలిలు పెట్టి కానీ పడిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ వరి పడిపోదండి, బాగా గాలిలు పెట్టినా తట్టుకొని నిలబడి ఉంటుందండి.
ఉమ్. ఓకే. ఇప్పుడు మీరు నాటు పద్ధతిలో వేసుకున్నారా లేకపోతే ఎద పద్ధతి?
ఏ నాటు పద్ధతులు వేసాం. తుకం పోసి నాటు పోసిన తర్వాత ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య నాటుకున్నామండి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మామూలుగా డైరెక్ట్ ఎద పద్ధతిలో నాటుకోవడానికి కూడా ఈ సీడ్ అనుకూలంగా ఉంటుందా?
ఏదో పద్ధతిలో అయితే మేము అవకాశం ఉంటుంది, మేమైతే నాటలేదు.
ఓకే.
ఖచ్చితంగా మేము తూకం పోసి నాటినాము.
ఓకే. దుబ్బు ఎట్లా ఉంది? వేసవిలో ఎట్లా ఉంది? వర్షాకాలంలో ఎట్లా ఉంది?
వర్షాకాలంలో వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు వచ్చినాయి.
ఉమ్.
యాసంగిలో వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై వచ్చినాయి,
ఓకే. ఇప్పుడు కొంచెం ఎక్కువ వస్తుందా?
ఎక్కువ వస్తుంది.
ఓకే. నీటి ఎద్దడి ఎట్లా దీనికి? అసలు నీటి ఎద్దడిని తట్టుకుంటుందా? నీరు తక్కువైనా ఎక్కువైనా?
వర్షాకాలంలో ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఎప్పుడైనా మనకి ఎప్పుడైనా ఈ యాసంగిలో వచ్చేసి ఏదైనా ఇబ్బంది అయినా ఒక తడి ఇటైనా ఎటైనా తట్టుకుంటుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనకి ఈనే ఈనే దశలో కొంచెము వాటర్ మంచి పెట్టుకుంటే గింజ గట్టిగా వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు మాత్రం వాటర్ బాగా పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఈ వెరైటీ తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది అని చెప్తున్నారు కదా, ఏ విధంగా తట్టుకుంటుంది?
అవును,
అసలు ఏం తెగుళ్ళను తట్టుకుంటుంది?
కలుపు తీసిన తర్వాత నాటిన ఇరవై ఇరవై ఐదు రోజుల లోపు కలుపు తీపిచ్చి దానికి యూరియాతో పాటు మేము గంగోత్రి వారి బోమాక్సిన్ వాడడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు రిజల్ట్ బాగా అనిపించింది.
ఉహు.
ప్లస్ మళ్ళా చిరుపొట్ట దశలో ఒకసారి పొటాష్తో కలిపి యూరియా కలిపి చల్లినాము.
ఉమ్.
మళ్ళా చల్లి ఒకసారి స్ప్రే చేసుకుంటే మాకు తెల్లకంకి తక్కువ రావడం జరిగింది, గమనించడం జరిగింది.
ఉమ్. ఓకే. తెల్ల. ఉహు. మిగతా ఇప్పుడు మీ పక్క పొలాలు ఉంటాయి కదా, అవి ఎట్లా వచ్చినాయి?
వాళ్ళకంటే మాది బాగా అనిపించింది అండి. వాళ్ళ ఇట్లా బాగానే ఉంది కానీ దానికంటే మాది మెరుగ్గా అనిపించింది మాకు.
ఓకే. దిగుబడి పరంగా చూసుకుంటే అసలు ఎట్లా వస్తుంది? మిగతా వెరైటీల దిగుబడులు ఎట్లా వస్తున్నాయి? ఈ వెరైటీ దిగుబడి ఎట్లా ఉంది?
నేను మిగతా గతంలో వేరే కంపెనీల వారి సీడ్లు చెప్పే చేసినాను.
ఉమ్. ఉమ్.
దానికంటే ఇది ఒక నాలుగైదు క్వింటల్ ఎక్కువ వచ్చిందండి దిగుబడి.
ఖర్చు?
ఖర్చు గిట్ల తక్కువ ఉంది, ఎందుకంటే మోగి పురుగు కానీ దీనికి వేరే సంబంధించిన దోమ కానీ రాలేదు.
ఉమ్.
ఇది దోమ రోగాలను గిట్ల తట్టుకుంది.
ఉమ్. అంటే దోమ ఓన్లీ వర్షాకాలంలోనే వస్తుంది, వేసవిలో రాదు కదా.
వర్షాకాలంలో కొంచెం ఆ దోమ రాదు.
ఉమ్.
ఏంటంటే దోమ అనేది ఎక్కువ వర్షాకాలం రావడానికి ఇబ్బంది ఉంటుంది.
ఉమ్.
వర్షాలు పడి మనకి ఈనిన తర్వాత లాస్ట్ మూమెంట్ లో గింజ గట్టిపడే దశలో దోమ రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ దశలో నేను గిట్ల భయపడడం జరిగింది. దోమ వస్తే ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ ఖర్చులు పెరుగుతాయి, పంట నష్టం అయితే అంత పెట్టుబడి పెట్టని భయపడడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కానీ దోమను తట్టుకుందండి ఇది.
ఓకే. వర్షాకాలంలో దిగుబడి ఎంత వచ్చింది మొత్తంగా మీకు?
మాకు వర్షాకాలంలో వచ్చేసి ముప్పై ఐదు క్వింటల్ వచ్చిందండి.
ముప్పై ఐదు క్వింటాల కాడికి.
ముప్పై ఐదు క్వింటల్ వచ్చింది ఫర్ ఎకర్, ఒక ఎకరా.
ఉమ్. ఇప్పుడు ఇది మొ- ఇది రెండున్నర ఎకరాలు రాసి అన్నారు కదా, ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
అవునండి, రెండున్నర ఎకరాలు రాసి. గత వర్షాకాలం కంటే ఇప్పుడు బాగుంది కాబట్టి ఒక రెండు మూడు క్వింటాలు ఎక్కువ రాసు, ముప్పై ఏడు క్వింటాల వరకు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నానండి.
ఉమ్. ఓకే. రేట్ ఎట్లా ఉంది మార్కెట్లో?
ఇది మార్కెట్లో రేట్ వేసేసి ఇది ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వందలకు ఉంటుందండి. ఇది గవర్నమెంట్ తీసుకోవట్లేదు, ప్రైవేట్ వ్యాపారులకు అమ్మడం జరుగుతుంది.
ఉమ్.
ముప్పై ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వందలు రేట్ అడుగుతున్నారండి.
ఓకే. ఇప్పుడు మీరు పోయినసారి అమ్మారు కదా, ఆ, అంటే అప్పుడున్న సీజన్ బట్టి రేట్ మారుతూ ఉంటుంది.
అవునండి, అవును.
వర్షాకాలంలో ఏ రేటుకి అమ్మారు?
వర్షాకాలంలో ఇరవై మూడు వందలు ఇరవై రెండు వందలు పోయిందండి.
ఉమ్.
ఇరవై రెండు వందల యాభై ఇరవై మూడు వందలు అడిగారు. ఇరవై రెండు వందలకు అమ్మడం జరిగింది.
ఓకే.
నేను ఇప్పుడు మాత్రం ఇరవై నాలుగు వందలు అడుగుతున్నారు.
ఓకే. ఓకే. అంటే గింజ క్వాలిటీ కానీ ఇప్పుడు ఎవరైనా కొనే వాళ్ళు ఏంటంటే రంగు చూస్తారు, నోకు వస్తున్న చూస్తారు, రుచి చూస్తారు. ఇప్పుడు మీరు పోయినసారి వర్షాకాలంలో పండించారు కదా, తినుంటారు, ఆ నోక శాతం ఎట్లా ఉంది? లేకపోతే
నూక శాతం తక్కువనే ఉందండి.
ఉమ్.
నూక శాతం ఇలా తాలు ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా తాలు శాతం ఇట్లా తక్కువనే ఉందండి.
ఉమ్, ఉమ్.
నూక శాతం తాలు శాతం మేము వర్షాకాలం తినడం జరిగింది, బాగానే ఉంది.
ఉమ్.
దీనిలో తాలు పర్సెంటేజ్ ఇట్లా తక్కువనే ఉంది.
ఉమ్, ఉమ్.
మొత్తం గోల మొదటి నుంచి చివరి నుంచి మొదటి వరకు మొత్తం గోల మక్కుతుందండి.
ఉమ్, ఉమ్.
తాలు పర్సెంటేజ్ ఇట్లా తక్కువనే ఉంది చూడండి మీరు.
ఉమ్, ఓకే. ఉమ్. ఇప్పుడు వీటికి జనరల్ గా వీటిలో ఏంటంటే అగ్గి తెగులు, మెడ విరుపు, ఈ మోగి పురుగు, మధ్యలో కొన్ని క- ఎరి- ఎండిపోయి తెల్ల తెగులు వస్తుంది, తెల్లగా వస్తుంది, ఇవన్నీ తెల్ల కంకి వస్తుంటది.
తెల్ల తెల్ల కంకిలు.
ఇవన్నీ అసలు వీటిలో దీంట్లో ఎట్లా ఉన్నాయి?
మో దీనిలో మాత్రము మోయిపూర్ బాగా తట్టుకుంది. దీనికి ప్లస్ మెడ విరుపు ఇట్లా ఏం రాలేదండి.
ఉమ్.
నేను ఎందుకంటే సన్న రకాలు కాబట్టి యూరియాను సాధ్యమైనది తక్కువ చల్లుకోవాలి.
ఉమ్. ఉమ్.
అదొకటి యాజమాన్య పద్ధతిలో మనం వాడవలసిన పద్ధతి ముఖ్యం ఏంటంటే సన్న రకాలు కాబట్టి యూరియాను మోతాదు ఎకరాకు ఒక సంచి వాడడం జరుగుతుంది, నలభై ఐదు కిలోలు.
ఉమ్. ఉమ్. మీరు యూరియాతో పాటు ఇంకేమేమి వేస్తారు? డిఏ కాంప్లెక్స్ ఎరువులు.
కాంప్లెక్స్ ఫాస్ఫేట్ వేస్తాము, పొటాష్ వేస్తాము.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఈసారి అయితే నేను ఎప్పుడైనా రెగ్యులర్ గా ఫాస్ఫేట్ వాడడం జరుగుతుంది, ట్వంటీ ట్వంటీలో వాడడం జరుగుతుంది.
ఓకే. మామూలుగా మళ్ళీ పశువుల ఎరువు కూడా ప్రతి సీజన్కి వేసుకుంటారా?
సీజన్కి ఒకసారి వర్షాకాలంలో తుకాలు పోసే ముందు ఒక ఇరవై రోజులు దున్నే ముందు దాంట్లో వాడడం జరుగుతుందండి.
ఉమ్. రెండో క్రాప్ వేసేటప్పుడు ఏమి వర్షం వేయరు?
ఏం వాడం మేడం
ఓకే, ఓన్లీ కాంప్లెక్స్ మీద పండించుకోవటమే.
కాంబినేషన్. రెండో పంటకు మాత్రం ఎరువుల మీదే ట్వంటీ ట్వంటీలో పైన.
ఉమ్. ఓకే. మొత్తం ఇది పంట కాలం ఎన్నాళ్ళు వస్తుంది?
ఇది పంటకాలం వచ్చేసి నూట ముప్పై ఐదు రోజులు, మొత్తం నూట ముప్పై ఐదు రోజులు.
ఉమ్.
వర్షాకాలం అయితే ఒక ఐదు రోజులు ముందు జరుగుతుంది జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు యాసంగిలో వచ్చేసి నూట నూట ముప్పై ఐదు రోజులు రావడం జరుగుతుందండి.
ఓకే. వర్షాకాలంలోనే త్వరగా వస్తుందా?
త్వరగా వస్తుంది.
ఆహా. వేసవికాలంలోనే ఒక ఐదు రోజులు ఎక్కువ ఉంటుంది. ఓకే. రేటు కూడా వ్యాపారులు బాగానే తీసుకుంటారు అంటున్నారు.
బాగానే వస్తుంది. ఇరవై నాలుగు వందలు నడుస్తుందండి పర్ క్వింటాల్.
ఓకే. ఇప్పుడు జనరల్గా టేస్ట్ ఎలా ఉంటుంది రైస్? మీరు తిని ఉంటారు కదా.
రైస్ అయితే బాగానే ఉంది.
ఉమ్.
నేను ఆల్రెడీ వర్షాకాలము వడ్లు పట్టించుకొని మిల్లుకి తీసుకెళ్ళి
ఉమ్. ఇప్పుడు మామూలు మనం బయట మార్కెట్లో దొరికే బీపీటీలో రైస్ ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఉమ్.
ఆ రకంగా ఉంటుందండి. సన్న వెరైటీలు ఏ రకంగా కూడా టేస్ట్ ఇట్లా బాగుంది, రైస్ బాగుంది.
ఉమ్. మామూలుగా ఎవరైనా రైతులు వేసుకోవాలనుకుంటే ఈ వెరైటీ మీరు రికమెండ్ చేస్తారు?
అది చెప్తానండి, ఎందుకంటే నాకైతే ఇది రెండు సంవత్సరాలు గత రెండు పంటల నుంచి మండి జరిగింది, నాకు సంతోషంగా ఉంది.
ఉమ్.
ఏమైనా రైతులు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఓకే అండి.
మిగతా వెరైటీలు కూడా మీరు సాగు చేసి ఉంటారు కదా, వానికి వీటికి కంపేర్ చేసినప్పుడు గింజ క్వాలిటీ కానీ లేకపోతే ఖర్చు కానీ దిగుబడి కానీ అసలు ఏమేం చెప్తారు? దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే?
మెయిన్ వచ్చేసి దానికి దీనికి ఏంటంటే టోటల్గా ఓవరాల్గా చెప్తే దిగుబడి ఒక రెండు మూడు నుంచి క్వింటాలు ఎక్కువ వచ్చింది.
ఉమ్.
ఇంకా అది కాకుండా పురుగు మందుల విషయంలో కానీ ఒక్కసారి స్ప్రే తెల్లగినకుండా మిగతా మిగతా ఏ చీడపీడల రోగాలు అయితే రాలేదండి.
ఉమ్.
అవుతుంది.
ఇందర్సేన్ గారు, ఇప్పుడు మీరు navatha seeds వారి సూపర్ సోను అనేటువంటి వెరైటీ గురించి సాగు విధానం కానీ మీ అనుభవాలు మాతో షేర్ చేసుకుని చాలా thanks అండి.
ధన్యవాదాలండి.
ఎవరైనా రైతులు కనుక ఈ వెరైటీ సాగు చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక సీడ్ తీసుకోవచ్చు. ఈ రైతు అయితే కనుక వేసంగిలో అయితే కనుక ఇరవై కేజీలు వేయటం జరిగింది. అదే వర్షాకాలంలో అయితే కనుక కొంచెం అంటే దోమ వస్తుంది కాబట్టి కొంచెం దూరంగా నాటుకోవాలి కాబట్టి పదిహేను కేజీలు వేసుకోవడం జరిగిందని చెప్పేసి రైతు చెప్తున్నారు. అలాగే మోగిపూర్ని కూడా చాలా తట్టుకుందని చెప్తున్నారు. అలాగే ఎరువులు కూడా ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఖర్చు తగ్గింది. దిగుబడి మిగతా పోల్చుకుంటే కనుక రెండు మూడు క్వింటాలు అదనంగా ఉండటం వల్ల రైతుకైతే ఆ మంచి ఆదాయం ఉంటుందని చెప్పేసి రైతు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you.